Senior actress Laya గారు అందరికీ బాగా సుపరిచితమున్న నటి. ఎన్నో సినిమాలలో హీరోయిన్గా నటించి మంచి నటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. మనకున్న అతి తక్కువ మంది తెలుగు హీరోయిన్స్లో లయ గారు కూడా ఒకరు. కెరియర్లో ఎంతో రాణించిన ఆమె పెళ్లి తర్వాత సినిమాలకి దూరం అయ్యారు. భర్తతో పాటు యుఎస్లో సెటిల్ అయిన ఆమె అక్కడే ఒక డాన్స్ స్కూల్తో పాటు ఎయిర్ క్రాఫ్ట్లో ఇంజనీర్గా వర్క్ చేశారు. ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. చాలా కాలం తర్వాత లయ గారు కంబ్యాక్ ఇస్తున్నారు. నితిన్ హీరోగా త్వరలో రాబోతున్న తమ్ముడు సినిమాతో ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధమవుతున్నారు లయ. అలాగే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటున్న లయ రీసెంట్గా తన కూతురు శ్లోక బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో పాప శ్లోక బ్లూ కలర్ డ్రెస్లో ప్రిన్సెస్ లాగా మెరిసిపోతోంది. ఆ ఫొటోస్ చూసిన వారు శ్లోకకి బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే లయ గారి అమ్మాయి శ్లోక కూడా త్వరలో బాలయ్య బాబు గారు హీరోగా వస్తున్న అఖండ 2 మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఆమెకి కూడా లయ గారి అభిమానులు, పలువురు నెటిజన్లు ఆల్ the best చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు.